హాయ్ అండి, welcome to Ramesh Rachapudi. ఈరోజు అండి ఇది ఒక వీడియో. ఇది ఇది వీధి కుక్క ఇక్కడ కనపడుతుంది కదా వీడియోలో. ఇది ఒక వీధి కుక్క. మామూలుగా ఇది వీధి కుక్క మా ఇంట్లోకి వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు.
ఏయ్,
మేము రోజు అన్నం పెడుతూ ఉంటాం దానికి. అయితే సుమారు వారం రోజుల క్రితము ఈ వీధి కుక్క మా ఇంట్లోనే డెలివరీ అయింది. వారం రోజులు అయింది డెలివరీ అయ్యి. అది దానికి మూడు పిల్లలు పుట్టినాయి. రోజు దానికి అన్నం పెట్టడము, మేము ఆ పరుపులేసి అక్కడనే దాన్ని రోజు చూసుకుంటూ ఉన్నాము. ఇంకా చిన్నపిల్లలు కదా, మనం బయటికి పంపించలేము. వీధి కుక్క అయినా కూడా మేము మామూలుగా మా సొంత కుక్క మాదిరే దీన్ని చూసుకుంటూ ఉంటాము. కానీ ఇంకా మాకు ఈ సంక్రాంతి సెలవులు వస్తున్నాయి. సంక్రాంతికి మేము ఊరికి వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ కుక్క పిల్లలను ఎక్కడన్నా భద్రంగా పెట్టాలనే ఉద్దేశంతో మేమంతా ఆలోచించి ఆలోచించి దీన్ని మా ఇంటి పక్కనే ఒక స్థలం ఉంది, ఆ స్థలం అంతా నీట్గా చేపించినాము.
దాన్ని
నీట్గా చేపించి దాంట్లో అక్కడ దానికి ఏర్పాటు చేద్దామనే ఉద్దేశంతో ఆ పిల్లలను, కుక్క పిల్లలను ఒక టబ్బులో వేసుకొని ఆ తల్లి తల్లి కుక్కను కూడా పిలుచుకొని పోయి అక్కడ పెడదామనే ఆలోచనతో తీసుకొని వెళ్తున్నాము.
దా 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 దా.
కానీ పాపం అది ఆ తల్లి అయితే ఎక్కడికి తీసుకుపోతున్నారనే కంగారులో ఉంది. కానీ ఏం చేద్దాము, తప్పదు అన్నట్లు మనము దీనిలో ఎట్లా కూడా చాలా భద్ర భద్రపరచాలి కదా. అది కాక చిన్న పిల్లలు, వారం రోజులు అయినాయి. అదిగోండి, ఇది మా ఇంటికి పక్కనే ఉంది. మేము దుప్పట్లు దానికి, పాపం చలికాలం కదా, కొంచెం దుప్పట్లు కింద వేస్తే బాగుంటుంది బాగుంటుందనే ఉద్దేశంతో మా భార్య, మా అబ్బాయి అందరం కలిసి ఈ పక్కన మా ఇంటికి పక్కన ఆనుకునే స్థలం ఉంది. ఆ స్థలం బాగా చెట్లు అవన్నీ ఉన్నాయి ఈ స్థలంలో. ఈ స్థలం అంతా బాగా నీట్గా చేపించినాము నీట్గా చేపించినాము కేవలం దీనికోసమే, ఈ కుక్క పిల్లలను బాగా భద్రపరచాలనే ఉద్దేశంతోనే దాన్ని బాగా నీట్గా తయారు చేపించినాము ఉదయము. ఎందుకంటే మళ్ళీ మేము రేపు పొద్దున్నే సంక్రాంతి పండుగకు వేరే ఊరు వెళ్ళిపోవాలి. ఆ ఉద్దేశంతో దాన్ని మళ్ళీ చూసుకునే వాళ్ళు ఉండరు. ఇంట్లో ఉంటే మేము లాకేసిపోతే దానికి అన్నం పెట్టే వాళ్ళు ఉండరు, ఎవరు ఉండరు. అందుకనే మా ఇంట్లో పని మనిషికి చెప్పినాము, రోజు వచ్చి ఆ కుక్కకు అన్నం పెట్టమని. అందుకని ఉద్దేశంతో ఆడ అవన్నీ దుప్పట్లు దుప్పట్లన్నీ కింద వేసినాము. దుప్పట్లు కింద వేసి ఆ కుక్కను తీసుకొచ్చి దాని పిల్లలను ఆ దుప్పటి మీద పెడుతుంది మా వైఫ్. అయితే మా వైఫ్కు చాలా ఇట్లాంటివంటే చాలా జాగ్రత్త, ఆమెకు చాలా దయ దయ ఎక్కువ. చిన్న కుక్క పిల్లలన్నా కూడా చాలా ప్రేమ ఉంటుంది ఆమెకు. అందుకోసమే రెండు రోజుల నుంచి పాపం చాలా ఆలోచిస్తుంది, ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి ఈ కుక్క పిల్లలను మనం ఊరికి పోతే అని. కానీ మంచి ఆలోచన మా ఇంటి పక్కనే ఉంది, మాకు కనపడుతూ ఉంటాయి కూడా. మేము మా కిటికీలో చూస్తే ఈ కుక్క పిల్లలు కూడా కనపడతాయి. ఆ ఉద్దేశంతోనే మేము పక్కనే అంతా క్లీన్ చేయించినాము.
ఎండకి పడుతుందా?
ఇంకా మరి చూడాలి, ఒక రెండు రోజులు మూడు రోజులు ఈ కుక్క పిల్లలు జాగ్రత్తగా ఉంటే గాన మళ్ళీ మేము వస్తే మేము చూసుకుంటూ ఉంటాము, ఇబ్బంది లేదు. ఇప్పుడు దానికి బాగా కంఫర్ట్గా ఉన్నట్టుంది. అక్కడ ఆ తల్లి కూడా, తల్లి కుక్క కూడా బాగా జాగ్రత్తగా దాన్ని వెతుకులాడుకుంటుంది దాని ప్లేసు.
ఏయ్ కొట్టురా.
మాకు కొంచెం ఇబ్బందిగా ఉన్నా కూడా ఏం చేస్తాం, తప్పదు. ఇంకా వేరే వాళ్ళు ఎవరు కుక్క పిల్లల్ని పెట్టుకోరు, అది కాక వీధి కుక్క కదా. ఒకవేళ అదే ఇంకా ఏమంటే మా పనామ ఉంది కాబట్టి మాకు కొంచెము వచ్చి రోజు చూసుకొని కొంచెం అన్నం పెట్టి దానికి పాలు పోసిపోతుంటుంది. అంటే పాలు పోసిపోమని చెప్పినాము ఆమెకు. ఏదైతే ఈరోజు ఈ పని చేస్తున్నాము. ఏమంటే హ్యుమానిటీ గ్రౌండ్స్ అంతే, ఏదైనా ప్రాణమే కదా.
ఆకు తింటా.
కుక్క పిల్ల అయినా కూడా, ఏవైనా కుక్కలైనా ఏవైనా ప్రాణులే పాపము.
ఆకు తింటా.
చూడు ఎంత చిన్నగా ముద్దుగా ఉన్నాయి. దాన్ని విడిచిపెట్టి మాకు అక్కడ విడిచిపెట్టాలంటే మాకు కూడా చాలా బాధ ఉంది. కానీ ఏం చేస్తాము, మేము మాది సొంత ఇల్లు కాదు. మేము ఒకవేళ అక్కడ పెట్టిపోయినా కూడా మళ్ళీ వేరే వాళ్ళకి ఇబ్బంది అయితే కష్టం కదా. అందుకోసం ఇక్కడైతే ఎవరికి ఇబ్బంది ఉండదు కాబట్టి అందు అందుకని చుట్టూ రాళ్ళు పెడిచినాం దాని స్థలానికి. ఆ కుక్క ఉన్న స్థలానికి అదో అక్కడ కిటికీ కనపడుతున్నదే మా ఇండ్లు. కాబట్టి దేవుని దయ వల్ల ఈ కుక్క పిల్లలు బాగా బతకాలి, బాగుండాలని చూసుకోండి, అందరూ కోరుకోండి.
ఏయాలి ఇంకోరాయి.
ఓకే అండి, thank you. ఇది హ్యుమానిటీ గ్రౌండ్స్ అంతే, మనము మన ప్రాణులు కాబట్టి చాలా. హాయ్ అండి, బాయ్ అండి.
దాని దాని.